Praise the lord. అందరికీ వందనాలు. మరి యొక్క క్లాసుల యొక్క స్టార్టింగ్ ప్రార్థన ద్వారా ఆరంభించుకున్నాం. నిజమే, మన క్రైస్తవ జీవితంలో ప్రతి దాని యొక్క ఆరంభం ప్రార్థనే. దైవ సేవకులు ప్రార్థన చేసి ఈ యొక్క క్లాస్ స్టార్ట్ చేశారు. ప్రతిదీ షార్ట్గాను ఫాస్ట్గాను పెట్టాను. మరి ఇప్పుడు మాట్లాడుతున్న బ్రదర్ క్లాసెస్కి టీచర్స్ని ఎలా ప్రిపేర్ చేయాలో మొత్తం అంతా కూడా తెలియజేయడానికి వీళ్ళందరూ టీమ్గా వచ్చారు. ఈ బ్రదర్ యొక్క టెస్టిమోనీ కూడా చాలా ఉంది. మంచి చదువు కలిగిన వ్యక్తి అయితే ప్రభు యొక్క పని కోసం సమస్తాన్ని పక్కన పెట్టుకుని ప్రభు యొక్క సేవలో నడుస్తూ ఉన్నారు వారు, వారి కుటుంబము. అలాగే పిల్లల యొక్క పరిచర్య విషయంలో మంచి భారం కలిగి వారు ప్రయాసపడుతూ ఉన్నారు. వాళ్ళు ఒక్కరు ఇద్దరుగా కాదు, చిన్న టీమ్గా ఒక 10 or 15 మెంబర్స్గా వాళ్ళు వచ్చారు. ఎందుకంటే వారి యొక్క సిస్టర్స్ కానీ, బ్రదర్లా కానీ, సిస్టర్ ఇన్లా వీళ్ళందరూ కూడా కలిసి, ఎందుకంటే పిల్లల మధ్య పరిచర్య అంటే అంత ఈజీ కాదు. మరి వాళ్ళైతే ఎంతో ప్రయాసంతో వచ్చారు. చక్కగా ఎలా టీచర్స్ గైడ్ చేయాలి, పిల్లలతో ఎలా మాట్లాడాలి, పిల్లలకి డ్యాన్స్ ఎలా నేర్పాలి, ప్రతిదీ కూడా వాళ్ళు మాకు తెలియజేశారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ సాంగ్స్కి డ్యాన్స్, యాక్షన్ సాంగ్స్ ఎలా చేయాలో వాళ్ళు మాకు చెప్పినప్పుడు వాళ్ళతో కలిసి మేము కూడా డ్యాన్స్ చేయమన్నప్పుడు కొంచెం చేయడానికి సిగ్గు అనిపించింది. బట్ తర్వాత పిల్లలకి చెప్పాలంటే మొదట మనం ఎందుకు పిల్లలకి చెప్పాలంటే బయట పిల్లలకే కాదు, మన పిల్లలకి మనం గైడ్ చేసుకోవడానికి కూడా అంత అవసరము. మరి ఇక్కడికి వచ్చిన స్పీచెస్ చాలా వరకు కూడా పిల్లల యొక్క మైండ్ మెంటాలిటీ ఎలా ఉంటుంది, పిల్లల్ని ఎలా మనం రిసీవ్ చేసుకోవాలి, వాళ్ళ యొక్క ఆలోచనలు ఎలా ఉంటాయి, ఇవన్నీ కూడా మాకు తెలియపరిచారు. వారితో పాటు వాళ్ళ టీంతో పాటు కొంతమంది పిల్లలు వచ్చారు. వాళ్ళు కొన్ని కొన్ని ప్రాజెక్ట్స్ చేశారు. ఆ వాటర్ బ్యాగ్ని చూపిస్తూ ఆ వాటర్ బ్యాగ్ దాని యొక్క విధానం ఏంటి అందు వాళ్ళు చెప్తూ కూడా వాటర్ బ్యాగ్ దేనికి సాదృశ్యంగా చెప్పారంటే ఒక మనిషి ప్రభు యొక్క ఆత్మతో నింపబడ్డాడు అని చక్కగా చెప్తూ ఆ వాటర్ బ్యాగ్స్ మధ్యలో పెన్సిల్స్ కూర్చున్నప్పుడు ఒక్క డ్రాప్ ఆఫ్ వాటర్ కూడా కింద పడలేదు. ఒక పెన్సిల్ శ్రమని, ఒక పెన్సిల్ కష్టమని, లేకపోతే అనారోగ్యమని, శత్రువు పెట్టే సమస్యలు ఇలా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఒక 4 పెన్సిల్స్ వరకు ఆ వాటర్ బ్యాగ్లో గుచ్చి వాళ్ళు ఉంచితే ఒక్క డ్రాప్ వాటర్ కూడా కింద పడినా. నిజంగానే పరిశుద్ధ ఆత్మతో ఒక వ్యక్తి నింపబడితే ఎన్ని కష్టాలు వచ్చినా ఆ వ్యక్తి చెక్కు చెదరడు అంటూ వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేశారు. మనం పిల్లలకి ఎలా క్రీస్తు మీద వాళ్ళ పునాది వెయ్యాలి అన్నది వాళ్ళు మనం ఎలా అర్థం చేసుకోవాలి, కుటుంబంలో మీ పిల్లలతో మీరు ఎలా బిహేవ్ చేస్తున్నారు, ఇవన్నీ కూడా తెలియజేశారు. అలాగే ఈ సిస్టర్ కూడా చక్కటి యొక్క వర్డ్లెస్ బైబిల్ అని చెప్పి ఒక బైబిల్ని చూపించారు. నాకు ఆశ్చర్యం వేసింది, వర్డ్లెస్ బైబిల్ ఎలా అని. బట్ సింబల్స్ తోటి చక్కగా ఒక 5-6 కలర్స్తో దాన్ని కట్ చేసి ఒక్కొక్క కలర్కి ఉన్న వాల్యూ ఏంటి, దేవుడు మనల్ని ఎలా చేశాడు, మనల్ని చేసిన విధానం మనం ఎలా పోగొట్టుకున్నాం, దాన్ని తిరిగి మనం రికవర్ చేయడానికి దేవుడు ఎలాంటి కలర్తో మనల్ని గైడ్ చేశాడు, చాలా అన్నమాట. అసలు ఇలా కూడా చెప్తారని నేను కొత్త అనుభవంతో తెలుసుకున్నాను.
ఒక్కొక్క కలర్ గురించి కూడా వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తూ వచ్చారు. అలాగే ఎక్స్ప్లెయిన్ అంతా అయిపోయిన తర్వాత మన పిల్లల్ని మనం ఎలా దైవికంగా పెంచుకోవాలి, మన పిల్లల పట్ల మనం ఎలాంటి బిహేవియర్ కలిగి ఉండాలి, ఇవే చాలా వరకు వాళ్ళు చెప్పారు. నిజమే, ఇంట గెలవలేనప్పుడు రచ్చ గెలవడం కూడా చాలా కష్టం. బట్ ఇంట గెలవడానికి కూడా ప్రయత్నం చేయాలి. అలాగే క్లాసులు డ్యాన్సులే కాకుండా మధ్యలో గేమ్స్ కూడా కండక్ట్ చేశారు. పిల్లలతో ఎలా గేమ్స్ ఆడించాలి అన్నది కూడా మాకు తెలియపరచడానికి మాకు గేమ్స్ కండక్ట్ చేశారు. గేమ్స్ అన్నీ కూడా అందరం కూడా చక్కగా పార్టిసిపేట్ చేసాం. తర్వాత మాతో పాటు మా పిల్లలు, చర్చిలో పిల్లలు అందరూ వచ్చారని చెప్పి వాళ్ళకి పపెట్ షో ఎలా ఉంటుంది, మ్యాజిక్ షో ఎలా ఉంటుందని చెప్పి వాటిని కూడా వాక్య రూపేణ ఎక్స్ప్లెయిన్ చేస్తూ పిల్లలకి, అక్కడున్న పిల్లలకి వాళ్ళకి అర్థమయ్యే రీతిలో కూడా సువార్త చేశారు. వచ్చిన వాళ్ళ టీం అయితే చాలా చక్కగా వివరంగా చెప్పారు. నేను ప్రభువులోకి వచ్చినప్పుడు ప్రభువుని అడిగేదాన్ని, ప్రభువా నేను కూడా ఇలాంటి క్లాసెస్కి అటెండ్ అవుతాను, యూత్ మీటింగ్కి వెళ్తాను, నన్ను నీకు ఇష్టమే కదా. నేను ప్రభువుని అడిగినప్పుడు ప్రభువు నాకు ఎప్పుడు చెప్పేది ఒకటి, మత్తయి సువార్తలోంచి ఆయన మాట్లాడుతూ, నిన్ను మనుషులను పట్టు జాలరిగా నేను చేతును. ఇదే మాటతో పరిశుద్ధ గ్రంథంలో నుంచి పదే పదే మాట్లాడేవారు. ప్రభువా నేను మనుషులను పట్టుకునే జాలరిగా ఉండాలి అంటే జాలరితనం అన్నా నేను నేర్చుకోవాలి కదా. సో ఇలా నేను యూత్ మీటింగ్కి వెళ్ళినప్పుడు వాళ్ళు చెప్పే మాటలు, అక్కడ వాళ్ళు బైబిల్లో విషయాలు చెప్తారు, దాన్ని బట్టి నేను ఇంకా ఎక్కువ తెలుసుకుంటాను అని నేను ప్రభుతో ఒక ఫ్రెండ్తో మాట్లాడినట్టుగా ఎప్పుడు ఇలాగే మాట్లాడుకునేదాన్ని. కానీ ఎప్పుడు మాట్లాడినా వెళ్ళు అని నాకు ఎప్పుడు చెప్పలా. నాకైతే బైబిల్ ట్రైనింగ్ చేయాలంటే చాలా ఇష్టం, ఎందుకంటే నూతనమైన విషయాలు ఏవో తెలుస్తాయి అన్న ఉద్దేశం. కానీ ఏనాడు కూడా ప్రభు నన్ను పంపడానికి ప్రభు ఇష్టపడలేదు. అలాగే నా కుటుంబస్తులు కూడా ఎప్పుడు కూడా అంత ఇష్టం చూపించలేదు. ఆయన ఒక్కటే, నిన్ను నేను మనుషులను పట్టుజాలరిగా చేతును, నాకు మొర్రపెట్టు, నేను నీకు ఉపదేశిస్తాను, నేను నీకు మార్గాన్ని బోధిస్తాను. ఇవే మాటల చేతే నన్ను ధైర్యపరిచి నన్ను నడిపించుకుంటూ వచ్చారు. నాకు నిజంగానే ఈ పిల్లల మధ్యలో పరిచర్య ఏంటో తెలియకపోయినా గత 3 సంవత్సరాల క్రితం కూడా పిల్లలతో కలిసి పరిచర్యలో ఉండడానికి ప్రభు కృపనిచ్చాడు. నిజంగానే ఇటు విజయవాడలో కానీ, నామవరంలో కానీ, అలాగే ధవళేశ్వరంలో కానీ మేము పిల్లల మధ్య ఈ యొక్క సిబిసి క్లాసులు కండక్ట్ చేయడానికి, వాళ్ళకి క్రీస్తుని గురించిన యొక్క మాటలు చెప్పడానికి, అలాగే హతసాక్షులైన వారి యొక్క మిషనరీ స్టోరీస్ వాళ్ళకి వివరించి చెప్పడానికి దేవుడు ఎంతగానో కృపనిచ్చి సహస్ర చిల్డ్రన్స్ మినిస్ట్రీ అన్న పేరు ద్వారా మేము 3 సంవత్సరాలు పిల్లలతో పరిచర్య చేసాం. మరి ఎందుకండి మీరు ఈ క్లాస్కి వెళ్ళారు అంటారా? నేను చేస్తున్న విధానం నా యొక్క ఆలోచనలతో వెళుతుందా లేక ఇది క్రమమైందేనా అన్నది నేను తెలుసుకోవడం కోసం కూడా నేను ఆ క్లాస్కి వెళ్ళాను. క్లాస్ అంతా అయితే బాగా జరిగింది. నేనైతే ప్రశాంతంగా కూర్చొని వినడానికి లేదు. మా పాప వల్ల అయితే ఇబ్బంది లేదు. బాబు అయితే 1.5 ఇయర్ వల్ల నాకు కూర్చోవడానికి కుదరలేదు. కాసేపు వాడు ఏడ్చినప్పుడు బయటకు తీసుకెళ్ళడం, లోపల తీసుకురావడం, ఇలా నా క్లాస్ అయితే ఇలా జరిగింది. ఏదేమైనప్పటికీ మహిమకరంగా దేవుడు జరిగించుకున్నందుకు ప్రభువున స్తుతి కలుగును గాక. నేను ఒక కొత్త స్థలంలో, కొత్త మనుషుల మధ్యలో, కొత్త విధానంలో ఈ క్లాసులు విన్నాను. ఏదేమైనప్పటికీ స్తుతి దేవునికి, మహిమ దేవునికి. Praise the Lord.